ఇంకా చంద్ర వెళ్ళిపోవడానికి 4 రోజుల సమయమే ఉంది అని ఇంకా కామాక్షి అనడంతో, లేదు 3 రోజులే, ఈరోజు ఎలాగో అయిపోయింది కాబట్టి ఇంకా మిగిలిన 3 రోజులే ఉన్నాయి, ఈ 3 రోజుల తర్వాత చంద్ర బయటికి వెళ్ళిపోతుంది అని అనగానే ఇంకా అప్పుడు శృతి, పిన్ని మరి తనతో పాటు విరాట్ బాబు కూడా వెళ్ళిపోతాడు కదా అని అంటుంది. అవును కదా, కానీ నేను అలా జరగనివ్వనే, నా మేనల్లుడు ఇంట్లోనే ఉంటాడు, చంద్రనే వెళ్ళిపోతుంది అలా అని ఎప్పుడూ నాకు ఆ 3 నెలల కిందటే మాట ఇచ్చాడు, ఆ మాట ఇప్పుడు తప్పడు. ఏదో చంద్ర మీద అభిమానంతో తనతో కలిసి వెళ్ళిపోతానన్నాడు, కానీ ఈ ఇంటిని ఇంట్లో ఉన్న మనుషుల్ని వదిలి విరాట్ ఎప్పుడు ఎక్కడికి వెళ్ళిపోడు, నువ్వు ధైర్యంగా ఉండు అని చెబుతుంది. ఇది ఇలా ఉండగా ఇంకో పక్కన క్రాంతి గుండెల మీద వాలిపోతుంది శాలిని. ఇంకా ఏంటి శాలిని ఇది, ఎందుకు ఇలా ఏడుస్తున్నావు, కాస్త కళ్ళు తుడుచుకో, ఇప్పుడేమైందని చెప్పు అని చెప్పి అంటాడు. లేదు లేదు క్రాంతి, నువ్వు నా పక్కన నిలబడి సపోర్టుగా మాట్లాడావు కాబట్టి సరిపోయింది, లేకపోతే అందరూ నన్ను ఓ శత్రువులాగా చూసేవాళ్ళు, ఇంట్లో నుంచి బయటకు పంపించేసేవాళ్ళు. నువ్వు నాకు అండగా నిలబడ్డావు, నిజంగా ఇది నాకు చాలా సంతోషంగా ఉంది అని అంటే క్రాంతి ఇలా అంటాడు. చూడు శాలిని, నీ మీద నాకు కోపం అనేది ఉంది, నా దగ్గర నువ్వు నమ్మకాన్ని పోగొట్టుకున్నావు, కానీ కడుపులో బిడ్డ పడింది అని తెలిసిన దగ్గర నుంచి నీ మీద ఆ కోపాలవన్నీ పోయాయి. ఎంతైనా నా బిడ్డకి తల్లివి కదా, అందుకనే నీకు నేను అండగా నిలబడ్డాను. నీకు అండగా నిలబడ్డాను అన్నంత మాత్రాన మా వదిన తప్పు చేసిందని నేను ఒప్పుకున్నట్టు కాదు. కాకపోతే నువ్వు తల్లివి కాబోతున్నావు, ఇప్పుడు నీ పక్కన నేను ఉండాలి, నేను నీకున్నాను అని నేను ధైర్యం చెప్పాలి, అప్పుడే నేను సరైన భర్తని అని అంటాడు. Thanks Kranti, చాలా చాలా thanks అని అనుకుంటూ ఉంటుంది. ఇంకా తర్వాత శాలిని వాళ్ళ మమ్మీ ఫోన్ చేయడంతో తనతో మాట్లాడడానికి పక్కకు వెళ్ళిపోతుంది. ఇంకా క్రాంతి కూడా బయటకు వెళ్ళిపోతాడు. ఎవరికి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక హాల్లో అటు ఇటు తిరుగుతూ కనిపిస్తుంది శాలిని. ఇంకో చోట ఫ్రూట్స్ ఉండడంతో ఫ్రూట్స్ దగ్గరికి వెళ్తూ ఓ పక్కన ఫోన్లో మాట్లాడుతూ మరో పక్కన పప్పాయాన్ని తీస్తుంది. తీసి ప్లేట్లో వేసుకొని ఒక స్పూన్ పెట్టుకొని తింటూ ఉంటుంది. ఇంకా కాలు మీద కాలు వేసుకొని పప్పాయ మొత్తం చాలా ఎక్కువగా పీసెస్ అన్నీ తింటూ ఉంటుంది. అది చూసిన పని మనిషి కంగారు పడిపోతూ తన దగ్గరకొచ్చి, అమ్మగారు అమ్మగారు మీరేంటమ్మా బొప్పాయి తింటున్నారేంటమ్మా, అసలే మీరు వట్టి మనిషి కూడా కాదు కదా, అసలు బొప్పాయి తినకూడదు, అసలే ఇప్పుడే లేత నెలలు, ఏ మాత్రం తేడా వచ్చినా బిడ్డ చేజారిపోతుందమ్మా, ముందిలా ఇవ్వండి అని చేతిలో ఉన్న బౌల్ లాక్కుండంతో చంప పగలగొడుతుంది శాలిని పని మనిషిని. నీ హద్దుల్లో నువ్వుండు, ఎంత ధైర్యమే నా చేతుల్లో ఉన్న ఈ బౌల్ లాక్కుంటావా, ముక్కలన్నీ నేలపాలు చేస్తావా, అసలేం చూసుకో నీకు ధైర్యం చెప్పు. ఆ చంద్రని చూసుకోనే కదా పనిదానివి పనిదానిలాగా ఉండు, ఏదో నా ఫ్రెండులాగా నాకు ఉచిత సలహాలు ఇస్తావేంటి, నీ హద్దుల్లో నువ్వు ఉండకపోతే చీరేస్తాను అని వార్నింగ్ ఇస్తుంది. అమ్మ నేనేం తప్పు చేశానమ్మా, మీరు నన్ను కొట్టినా తిట్టినా పర్వాలేదు కానీ నెల తప్పిన వాళ్ళు బొప్పాయి తినకూడదు అంటారమ్మా. మీ మీద అభిమానంతో, ఈ కుటుంబం మీద ప్రేమతో నేను మీకు వద్దని చెప్పాను, అడ్డుకున్నాను. మీరు ఫోన్లో మాట్లాడుతూ పరధ్యానంగా తింటున్నారేమోనని మీ చేతిలోది లాక్కున్నానమ్మా, అంతేకాని మీ మీద నాకెందుకమ్మా కోపం? మీకు సలహాలు ఇచ్చేంత స్థాయిలో ఉన్నానని నేను అన్నానమ్మా. ఏ రోజు నేను అలా మాట్లాడినమ్మా, తప్పైతే క్షమించండి అని అంటుంది. నోరు మూసుకొని ఇక్కడి నుంచి వెళ్ళిపో, నీ పొగరు నీ ధైర్యం ఇదంతా ఎవరి వల్ల నాకు తెలుసు, ఆ చంద్ర వల్లే. అదే రేపో మాపో ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది, అది వెళ్ళిపోయాక నిన్ను కూడా పనిలో నుంచి తీసేస్తాను అని చెలరేగిపోతూ ఉంటుంది. ఇంకా పని మనిషి బాధపడుతుంది, ఇప్పుడు నేనేం తప్పు చేశానని, నన్ను ఎందుకు ఇలా అమ్మగారు కొట్టారు, అవమానించారు, పనిలో నుంచి కూడా తీసేస్తానంటున్నారు. ఈ మధ్యకాలంలో ఎప్పుడూ నేను ఎంత కోపంగా నా మీద అరవటం నేను చూడలేదు. ఇంట్లో ఎవరూ లేరు కదా, అందుకని నా మీద అమ్మగారు కోపం చలాయించారు. కోపం చూపిస్తే చూపించారు కానీ అన్ని పళ్ళు తినింది, తనకేమైనా ప్రమాదం అవుతుందా ఏమో అని భయపడుతూ ఉంటుంది. ఇక తను బయట పెరట్లో నిలబడి పరధ్యానంగా పూలు కోయడానికి బదులు ఆకులు కోస్తూ బుట్టలో వేస్తూ ఉండడంతో అది గమనిస్తుంది జగదీశ్వరి. ఏంటి రాములమ్మ, ఏంటి పరధ్యానంగా ఉన్నావు, ఒంట్లో ఏమైనా బాలేదా అని అడుగుతుంది. లేదమ్మగారు బాగానే ఉంది అని అంటే, ఏమైంది, ఎందుకు ఇలా ఉన్నావు, ఎవరైనా ఏమైనా అన్నారా అని అంటే, అబ్బే అదేం లేదమ్మా అని అంటుంది. ఏం లేకపోతే పూలకి బదులు ఆకులు కోసి బుట్టలో వేస్తున్నావేంటి, ఏదో ఉంది నా దగ్గర దాస్తున్నావేంటి చెప్పు రాములమ్మ, నేను ఎప్పుడైనా ఇంట్లో పని మనిషిలా చూసామా? ఇంట్లో మనిషిలాగానే చూశాను కదా, నా దగ్గర చెప్పడానికి నీకెందుకు జంకు చెప్పు. అయినా చెంపేంటి అలా ఎర్రగా వాచిపోయింది, దెబ్బ తగిలింది, పడిపోయావా అని ఆప్యాయంగా అడుగుతుంది జగదీశ్వరి. లేదమ్మగారు పడిపోలేదు, దెబ్బ తగిలింది అని చేయి పట్టుకు చేత్తో చెంపని నిమురుకుంటూ ఉంటుంది. చెప్పు, నా దగ్గర ఎందుకు దాస్తున్నావు, నాతో నువ్వు అన్ని విషయాలు చెబుతావు అని అనగానే, చెప్తానమ్మా చెప్తాను, నాది చాలా పెద్ద తప్పు అయిపోయిందమ్మా. శాలిని అమ్మగారు బొప్పాయి పళ్ళు తింటున్నారు, చాలా ఎక్కువ తింటున్నారు. బొప్పాయి పళ్ళు తినకూడదు కదమ్మా నెల తప్పిన మనిషి, అందుకనే నేను చేతిలో ఉన్నది తీసుకున్నాను. అందుకని అమ్మగారు నా చెంప పగలగొట్టారు. కొడితే కొట్టారు, కానీ ఆ పళ్ళు తినటం వల్ల అమ్మగారి కడుపులో బిడ్డకి ఏమైనా జరుగుతుందేమో అని భయంగా ఉందమ్మా అని ఏడుస్తూ చెప్పడంతో షాక్ అయిపోతుంది జగదీశ్వరి. ఏంటి ఏం నువ్వు చెప్తున్నావో, శాలిని అలా తింటుందా అని అంటే, అవునమ్మా అదే, అందుకే నేను తన్ను అడ్డుకున్నాను, కానీ అమ్మగారు నన్ను తప్పుగా అర్థం చేసుకున్నారమ్మా అని అనగానే జగదీశ్వరి ఆశ్చర్యపోయి, రాములమ్మ అవేమీ నువ్వు మనసులో పెట్టుకోవద్దు, తనేదో కోపంలో అలా చేసుంటుంది, నువ్వేమీ మనసులో పెట్టుకోవద్దు అని పంపించేసి శాలిని మీద డౌట్ పడుతూ ఉంటుంది. తను చదువుకుంది, తను ఒకరికి చెప్పాల్సిన పరిస్థితిలోనే ఉంది. అలాంటి తను పని మనిషితో చెప్పించుకుంది అంటే ఖచ్చితంగా ఏదో ఉంది. తను బొప్పాయి పళ్ళు తినటానికి కారణమేంటి? నెల తప్పిన వాళ్ళు తినకూడదు అని అందరికీ తెలిసిన విషయమే. చదువుకున్న వాళ్ళు, చదువులేని వాళ్ళు అందరికీ ఆ విషయం అర్థమవుతుంది. కానీ శాలిని ఎందుకు అలా చేసింది? కావాలనే చేసిందా, లేదంటే ఏమైనా ఉందా? శాలినిని అంత నమ్మటానికి లేదు. విరాట్ చెప్పింది నేను నమ్ముతాను. నా భర్తని కర్రతో కొట్టింది శాలిని అని విరాట్ నమ్మకంగా చెప్పాడు. నా కొడుకు పగవారి మీద కూడా నిజాన్ని చూడకుండా అబద్ధం చెప్పడు, నింద వేయడు. అలాంటి నా కొడుకు శాలిని గురించి మాట్లాడితే నేను నమ్మాను. అది అబద్ధమని అస్సలు నేను అనుకోవడం లేదు. ఇప్పుడేమో నెల తప్పిన మనిషి బొప్పాయి పళ్ళు తింటుంది. ఏదో ఉంది, ఏదో దాస్తుంది. అంతకు ముందు కూడా మా కంపెనీకి నష్టం రావటానికి డబ్బు ఇచ్చింది. ఇవన్నీ బట్టి చూస్తుంటే ఏదో ఉందనిపిస్తుంది. శాలిని గురించి మరికొన్ని నిజాలైతే నేను తెలుసుకోవాలి అని చెప్పేసి తను రూమ్లో ఉందేమో నిలదీద్దామని చెప్పేసి అందరి ముందు అడిగితే బాగుండదు, రూమ్లో ఉంటుంది కాబట్టి అడుగుదాము అని రూమ్లోకి వెళ్తుంది. అయితే తన రూమ్లో తను ఉండదు. మంచం మీద ఒక ఫైల్ ఉంటుంది. ఏది శాలిని కనిపించడం లేదేంటి అని అనుకుంటూ ఫైల్ ఉన్నది తీసి చూస్తుంది. అయితే ఆ ఫైల్లో శాలిని ప్రెగ్నెన్సీ రిపోర్ట్స్ ఉంటాయి. తను ప్రెగ్నెంట్ కాదు, తనకి నెగిటివ్ వచ్చిన రిపోర్ట్ ఉంటుంది. అది చూసి షాక్ అయిపోతుంది ఇంకా జగదీశ్వరి. ఏంటిది, తనకి ప్రెగ్నెన్సీ లేదా? ప్రెగ్నెన్సీ పాజిటివ్ కాదు నెగిటివ్ అని వచ్చిందేంటి? దీన్ని బట్టి చూస్తే అసలు శాలిని తల్లి కాబోవడం లేదు, అసలు నెల తప్పడం లేదు.
కానీ ఎందుకిలా మభ్యపెట్టి అబద్ధాలు చెప్పి అందరినీ నమ్మిస్తుంది? ఇదేమి చిన్న విషయం కాదు, చాలా పెద్ద విషయమే. ఎందుకు ఇలా చేస్తుంది? నా కొడుకు దగ్గర సింపతి కొట్టేయడానికా? వాడికి తన మీద మనసు విరిగిపోయి విడాకులు ఇవ్వాలనుకుంటున్నాడు, అందుకని నెల తప్పినట్టు అబద్ధమాడుతుందా? అదే నిజమనిపిస్తుంది. ఇప్పుడు దీన్ని బట్టి అర్థమవుతుంది ఏంటంటే, ఇంట్లో నుంచి వెళ్ళాల్సింది చంద్రకళ కాదు, శాలిని. శాలిని ఇంట్లో ఉండటానికి తనకి 1% కూడా అర్హత లేదు. తను వెళ్ళిపోవాలి, తను వెళ్ళిపోవాలి. కానీ నా కొడుకు వాడు ఒక అమాయకుడు, నమ్మాడు అంటే ప్రాణమిస్తాడు. శాలినిని బాగా నమ్మేశాడు. శాలిని ఇప్పుడు ఇంత తప్పు చేసింది అని తెలిస్తే వాడు బ్రతకలేడు. ఒక్కొక్కరిది ఒక్కొక్క మనస్తత్వం కదా. తన భార్య ఎంత మోసం చేసి ఎంత అన్యాయం చేస్తుంది అని తెలిస్తే నా కొడుకు తట్టుకోలేడు. తనని ఏమీ చేయలేక నా కొడుకే ఏదో ఒకటి చేసుకుంటాడు. అందుకని వాడి ప్రాణాన్ని గురించి ఆలోచించి ఈ నిజాన్ని ఇప్పుడు నేను చెప్పలేను అని చెప్పేసి బాధపడుతూ కిందకి వెళ్ళిపోతుంది. ఇదిలా ఉండగా మరో పక్కన విరాటు చంద్రకళ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. బావా, నాకు చాలా భయంగా ఉంది బావా, ఇంకో 3 రోజులు మాత్రమే ఉంది. ఒక్కోసారి నిజాన్ని నిరూపించుకోవాలి అంటే టైం చాలా పడుతుంది. నిజం అనేది ఎప్పటికైనా నిరూపితం అవుతుంది, కానీ దానికి సరైన సమయం కావాలి. కానీ సమయం ఏమో తక్కువగా ఉంది బావా అని అంటుంది. చంద్ర, ఆల్రెడీ నీ నిజాయితీ ఎప్పుడో రుజువైపోయింది. దానికి కారణం నేనే. నువ్వు ఏ తప్పు చేయలేదు అని నిన్ను నమ్మినప్పుడే నువ్వు ఏ తప్పు చేయలేదు. కానీ అత్తయ్య మాత్రమే నమ్మాలి. అత్తయ్యని ఎలా నమ్మించాలో నాకు తెలుసు. నువ్వేం కంగారు పడకు చంద్రకళ. ఒకవేళ నేను చెప్పిన, నేను చూపించిన ఆ సాక్ష్యాన్ని మా అత్తయ్య నమ్మకపోతే నిన్ను మాత్రం నేను ఒంటరిగా వదిలిపెట్టను. నీతో పాటే కష్టమైనా సుఖమైనా సంతోషమైనా దుఃఖమైనా నిన్ను మాత్రం వదిలిపెట్టను. నీ మెళ్ళో నేను తాళి కట్టినప్పుడే నాతోనే నీకు ఏదైనా, నీతోనే నాకు ఏదైనా అని నమ్మే నేను తాళి కట్టాను. అలాంటప్పుడు నేను నిన్ను ఎందుకు వదిలేస్తాను అని అంటాడు. అది కాదు బావా, నువ్వు నాతోనే ఉంటావని నాకు తెలుసు. కానీ అత్తయ్య గారు, మామయ్య గారు, పాపం పాపం క్రాంతి, అందరినీ మనం వదిలేసి వెళ్ళిపోతే ఇంకా ఇక్కడ సమస్యలు పెరిగిపోతాయి. ఆ శాలిని, కామాక్షి వాళ్ళు కుటుంబాన్ని ఏం చేస్తారో అదే నాకు భయంగా ఉంది అని అంటే, వాళ్ళకేమీ కాదు, నేనున్నాను కదా. అయినా నువ్వు ఎక్కడికి వెళ్ళవు చంద్ర, ఆ నమ్మకం నాకు బాగా ఉంది.
అని అంటాడు. ఇంకా 2 రోజులు గడిచిపోతాయి. ఇంకా ఒక్కరోజు మాత్రమే సమయం ఉంటుంది. ఇంకా జగదీశ్వరి బాగా ఆలోచిస్తుంది. శాలిని చాలా పెద్ద మోసం చేస్తుంది. ఈ మోసాన్ని నా కొడుక్కి చెప్పకుండా నేను దాచాలి అనుకున్నది ఎంత కరెక్టో, ఈ నిజాన్ని శ్యామలకి చెప్పాలనుకున్నది కూడా అంతే కరెక్టు. తనకి ఈ విషయం తెలిసే తీరాలి అని చెప్పి అనుకుంటుంది. అనుకొని శ్యామల దగ్గరికి వెళ్ళి, శ్యామల నీతో నేను మాట్లాడాలి అని అంటే చెప్పు అని అంటుంది. అది ఇక్కడ కాదు, నా గదిలోకి పద అని చెప్పేసి తన రూమ్లోకి తీసుకువెళ్ళి గడి పెడుతుంది. ఇంకా కామాక్షి, ఏంటబ్బా నన్ను ఇలా ఒక్కదాన్ని పరాయిదాన్ని చేసేసి వీళ్ళిద్దరు మాత్రమే లోపలికి వెళ్ళి మాట్లాడుకుంటున్నారు, ఏం సీక్రెట్ సుబ్బా అని అనుకుంటూ, నా కూతురు గురించి అయి ఉంటుందిలే, శ్యామల ఎప్పుడో జగదీశ్వరికి చెప్పేసింది, చంద్రకళ వెళ్ళిపోతే నా కూతుర్నే ఇచ్చి పెళ్లి చేయమని ముందే చెప్పింది, దాని గురించి అనుకుంటా అని బయట నిలబడి సంతోషపడుతూ ఉంటుంది. ఇంకా జగదీశ్వరి శ్యామలని తీసుకువెళ్ళినాక, చెప్పు జగదీశ్వరి, దేని గురించో చాలా టెన్షన్ పడుతున్నట్టున్నావు, పర్వాలేదు కాస్త నిదానంగానే చెప్పు అని అంటుంది. శ్యామల, నీతో నేను ఒక నిజం చెప్పే ముందు ఒక్క మాట అడగాలనుకుంటున్నాను. నాకు మీ అన్నయ్యకి పెళ్ళైన ఇన్ని సంవత్సరాల్లో ఎప్పుడైనా నేను తప్పు చేశాను అని కానీ, అబద్ధాలు చెప్పాను అని కానీ, నమ్మకాన్ని పోగొట్టుకున్న సందర్భాలు కానీ ఏమైనా ఉన్నాయా అని అంటుంది. ఛ, అవే మాటలు, నమ్మకానికి మారుపేరే నువ్వు. నువ్వు నాకు చాలా నమ్మకం, అందుకనే నిన్ను నేను ఒక వదినలాగా చూడను, ఒక ఫ్రెండ్ లాగా తోబుట్టువులాగానే చూస్తాను. నువ్వంటే నాకు చాలా నమ్మకం. నువ్వు అబద్ధాలు చెప్తావని నేనెప్పుడు అనుకోలేదు, అనుకోను కూడా. నా మీద నాకెంత నమ్మకమో నీ మీద కూడా అంతే నమ్మకం జగదీశ్వరి అని అంటుంది. చాలా చాలా thanks, నా మీద నీకు ఇంత నమ్మకం ఉన్నందుకు అని అంటుంది. సరే ఏంటో చెప్తానంటున్నావుగా చెప్పు అని అంటే, వస్తున్నా, అక్కడికే వస్తున్నా అని చెప్పి ఇంకా శాలిని హాస్పిటల్కి సంబంధించిన ఫైల్లో తనకి నెగిటివ్ రిపోర్టు వచ్చిన ఆ ఫైల్ని ఫోటో తీస్తుంది కదా, ఆ ఫోటోని చూపిస్తుంది శ్యామలకి. అది చూసిన శ్యామల షాక్ అవుతుంది. ఏంటిది, శాలిని నెల తప్పలేదా, తనేంటి నెగిటివ్ వచ్చింది అంటే తను తల్లి కావడం లేదా, క్రాంతి తండ్రి కావడం లేదా, తను అసలు ప్రెగ్నెంటే కాదు కదా, మరి ప్రెగ్నెంట్ అని అందరికీ చెప్పి నమ్మించిందేంటి అని అంటుంది. అదే కదా నేను చెప్పేది, తన గురించి ఇది కాదు, ఇంకా చాలానే తెలుసుకోవాలి నువ్వు. అంతకు ముందు కూడా మాకు బిజినెస్ లాస్ చేసింది, రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయింది. తన గురించి తెలిసి క్రాంతి దిగులు పెట్టుకున్నాడు, మానసికంగా కృంగిపోయి మందుకి అలవాటు పడ్డాడు. వాడి ఆరోగ్యం కూడా దిగజారిపోయిన సమయంలో వాడే ధైర్యం తెచ్చుకొని తన కోసం నా జీవితం ఎందుకు నాశనం చేసుకోవాలి అని ఆలోచించి శాలినికి విడాకులు ఇవ్వడానికి సిద్ధపడ్డాడు. ఆ తర్వాత నేను నా కొడుకుని మందలించాను. శాలినిని హద్దుల్లో ఉండమని గట్టిగా చెప్పాను. ఉంటానని చెప్పింది, కానీ తన బుద్ధి మార్చుకోలేదు. నా భర్తని తల మీద గట్టిగా కొట్టింది. తన బండారం ఎక్కడ బయటపడుతుందోనని నా భర్త మరోసారి కోమాలోకి వెళ్ళిపోవడానికి కారణమైంది. ఈ నిజం చంద్రకళ చెప్పినా మనం ఎవ్వరం నమ్మము అని తనకి బాగా తెలుసు. కానీ తనకి మరోటి కూడా మనసులో ఉంది. నిజమనేది నిప్పు లాంటిది, ఎప్పుడైనా బయటపడుతుంది. అలా నేను రఘురామ్ మామయ్యని కర్రతో కొట్టాను అని తెలిస్తే నన్ను ఖచ్చితంగా ఇంట్లో నుంచి పంపించేస్తారు, క్రాంతి నాకు విడాకులిస్తాడు, నన్ను చంపేస్తాడు అని బాగా నమ్మింది. ఆ నమ్మకంతోనే భయంతోనే ప్రెగ్నెన్సీ డ్రామా ఆడి అందరినీ ఫూల్స్ చేస్తుంది. ఇప్పుడు చెప్పు, ఈ తప్పు చంద్ర చేసిందంటావా, శాలిని చేసిందంటావా? ఇప్పటికీ నీ కళ్ళ ముందు ఉన్న నిజాన్ని నమ్ముతావా, లేకపోతే అబద్ధాన్నే నిజమని భ్రమలో ఉంటావా? చెప్పు శ్యామల, చెప్పు అని అనగానే, వదిన నువ్వు చెప్తుంటే నేను తట్టుకోలేకపోతున్నాను కోపాన్ని. అలాంటిదాన్ని ఇంకా ఇంట్లో ఉంచడం ఏంటి? దాన్ని ఇప్పుడే మెడపట్టి బయటకు గెంటేస్తాను. చంద్ర తప్పు చేసింది అని ఇన్నాళ్ళు అనుకున్నాను కాబట్టే తనని ద్వేషించాను. కానీ ఆ తప్పు తను చేయలేదు, ఈ శాలిని చేసింది అని తెలిసాక తను నాకు శత్రువు. తప్పుకో, ఇప్పుడే దాన్ని మెడపట్టి బయటకు గెంటేస్తాను అని వెళ్ళబోతూ ఉండగా, ఆగు శ్యామల ఆగు, ఆ పని నువ్వు నేను చేయలేకనుకుంటున్నావా? నేను కూడా చేయగలను, మెడపట్టి బయటకు గెంటేయగలను. కానీ అలా చేస్తే నా చిన్న కొడుకు తట్టుకోలేడు, వాడు చాలా సెన్సిటివ్. శాలిని ఇంత పెద్ద మోసం చేసిందని తెలిస్తే వాడు గుండె పగిలి చేస్తాడు. నా భర్త కోలుకుంటాడో లేదో నాకైతే తెలియదు, కానీ నా కొడుకు నా కళ్ళ ముందే గుండె పగిలి చేస్తాడు. అందుకనే దాన్ని నేను గెంటేయలేక ఆగుతున్నాను అని ఏడుస్తూ చెప్పడంతో ఇంకా జగదీశ్వరిని శ్యామల హగ్ చేసుకొని కన్నీరు తుడిచి, ఇంత గుండెల్లో భారాన్ని మోస్తున్నావా నువ్వు? నేనే అనవసరంగా నిజంగా నిజమేంటో తెలుసుకోకుండా చంద్రాన్ని ద్వేషించి ఈ శాలిని తల మీద ఎక్కించుకున్నాను. అందుకనే సరైన బహుమానమే ఇచ్చింది. చెప్తాను, నేను చెప్తాను, దీని సంగతి చెప్తాను. చూడు జగదీశ్వరి, ఏమీ తెలియనట్టే నువ్వు ఉండు, నేను ఉంటాను. ఎప్పుడు ఏం చేయాలో టైం చూసి దాన్ని దెబ్బతీయాలి అని చెప్పి అంటుంది శ్యామల. ఇది ఇవాళ ఎపిసోడ్. మరి తర్వాత ఏం జరుగుతుంది?